ఏదైనా బలహీనత వచ్చినప్పుడు మందు వేసుకుంటాం, మందు బిళ్ళలు వేసుకుంటాం. మనకు తెలుసు కదా, ఒక మందు ఒక రోగాన్ని తగ్గడానికి వేసుకుంటే దానికి రకరకాల వ్యాధులు వచ్చే పరిస్థితులు ఉన్నాయని చెప్పి దానికి కూడా మందులు వేస్తారు. అలా మందులు మింగి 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 దేహమంతా ఒకవేళ మందులతోనే నిండిపోయిందనుకోండి, ఎంతకాలం ఎవరనుకునే మాట ఏంటో తెలుసా, ఇక నాకు మందులతోనే బ్రతుకుతున్నానండి, నేను తినేది ఆహారం కాదు మందులు తింటున్నా. ఈ రోజున ఒకవేళ మందులు తింటున్నారేమో, ఇంతవరకు ఒకవేళ ఖర్చు అయిపోతున్నాయి మందులకు డబ్బులన్నీ. హాస్పిటల్కి వెళ్ళి రావాలని ఎంత ఖర్చు అవుతుందండి? హాస్పిటల్కి వెళ్ళాలంటే ఓపిక ఎంత ఖర్చు అవుతుంది? హాస్పిటల్కి వెళ్ళి ఆ మందులు కొనుక్కొని నెలంతా వాడుతూ, ఒకవేళ నెలలు వాడుతున్నా, నెలలు నెలలు వాడుతున్నా, సంవత్సరాలు వాడుతున్న తరగని జబ్బులు ఉన్నాయి. ఒక్కొక్క కుటుంబంలో ఆ మందులకు కూడా సరిపడా సంపాదన ఉండదండి. మందులకే సంపాదన లేకపోతే ఇంకా తినడానికి ఎక్కడ ఉంటుంది? మందులకే ఆ సంపాదన సరిపోకపోతే కడుపు నిండా ఆహారం ఎలా తినగలుగుతారు? ఒక మాట చెప్తారు కదా, మందులు వేసుకునే వాళ్ళు శుభ్రంగా తినాలని. మరి తినడానికి ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే సర్వశక్తి కలిగిన దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు మందుల మీద ఆధారపడడం కాదు, సర్వశక్తి మీద ఆధారపడు, సర్వశక్తి కలిగిన దేవుని మీద ఆధారపడు. ఆ వ్యక్తి ఆధారపడి వెళ్ళి వస్త్రపు చెంగును ముట్టింది. విశ్వాసంతో దేవుని సన్నిధికి రాగలుగుతున్నారా? బలహీనత వచ్చింది, హాస్పిటల్ కోసం ఎక్కడెక్కడికో పరుగులు తీస్తారు. ఎక్కడ హాస్పిటల్ మంచిది, ఏ హాస్పిటల్ బాగా చూస్తారు, ఓపీ ఎంత, అక్కడ డాక్టర్ గారి ఫీజు ఎంత, ఇవన్నీ కనుక్కుంటారు. బాగానే ఉంది. కానీ అంటే నేను మందులు వాడడం తప్పు అని నేను చెప్పట్లా, మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తున్నా. దేవుని సన్నిధికి పరుగును అదే రీతిగా పరుగును తీసుకుని రాగలుగుతున్నారా? హాస్పిటల్కి వెళ్ళినంత స్పీడ్గా, హాస్పిటల్లో చూపించుకోవడానికి వెళ్ళినంత వేగంగా దేవుని సన్నిధికి రాగలుగుతున్నారా? ఆయన సన్నిధికి వస్తే వస్త్రపు చెంగు ఇక్కడ సంచరిస్తుంది కదా. ఆయన సన్నిధికి వస్తే నీ విశ్వాసం ద్వారా నీకు స్వస్థత కలుగుతుంది కదా. ఆయన సన్నిధికి వస్తే సర్వశక్తి కలిగిన దేవుడు నీ సర్వ ప్రయత్నాలు సఫలపరుస్తాడు కదా. విశ్వాసంతో ఇక్కడికి రాలేం, ఎక్కడెక్కడికో పరుగులు పరుగులు, ఆటో కట్టించుకు వెళ్దామా, కారు కట్టించుకు వెళ్దామా, ఏదైనా వాహనం వేసుకుని వెళ్దామా, పరుగులు తీస్తాం. ఎవరిని తప్పుగాని మాట్లాడలేదండి. దేవుని సన్నిధి నిర్లక్ష్యంగా చేయకూడదు. దేవుడు మనల్ని ఒకసారి నిర్లక్ష్యం చేస్తే మన బ్రతుకు ఏమవుతుంది? దేవుడు ఒక్క క్షణం మనల్ని పట్టించుకోకపోతే మన పరిస్థితి ఏమవుతుంది? దేవుడు ఒక్క క్షణం మన గురించి ఆలోచించకపోతే మన జీవితం ఏమవుతుంది? ప్రతి క్షణం ఆయన మీద ఆధారపడి మనం బ్రతకాలి. ఎక్కడో ఊరి వెలపట, కుటుంబానికి దూరంగా, బిడ్డలకి దూరంగా, భర్తకి దూరంగా, అన్నిటికీ దూరంగా ఒంటరిగా బ్రతుకుతుంది.
ఊళ్ళోకి ఒకవేళ వస్తే రాళ్ళు పెట్టి కొట్టి చంపాలనే ఆజ్ఞ శాసనం ఉంది. అయినా కానీ తెగించి వచ్చింది. వస్త్రపు చెంగు ముట్టుకుంటా చాలు అనుకుంది. ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చి ఆయన వస్త్రపు చెంగు నాకు తాకాలి అని కోరుకుని వెళ్ళేవాళ్ళు ఎంతమంది? దేవుని సన్నిధికి వచ్చి నేను కనబడ్డా, ఫలానా వాళ్ళకి కనబడ్డా, ప్రైజ్ లార్డ్ చెప్పి వెళ్ళిపోయా, దీనితో సరిపోయిందా? దేవుని సన్నిధికి వచ్చిన నీవు నేను ఆయన వస్త్రపు చెంగు నన్ను తాకాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆయన వస్త్రపు చెంగు నన్ను తాకాలి, ఆమేన్ చెప్పండి. ఒకవేళ శరీర బలహీనత అని అనుకోకండి. ఆత్మీయంగా ఎన్ని బలహీనతలు ఉన్నాయి? ప్రార్థన చేయకుండా ఆటంకపరిచే బలహీనతలు, మందిరానికి రానివ్వకుండా ఆటంకపరిచే బలహీనతలు, దేవుని సన్నిధిలో పరిచర్య చేయనివ్వకుండా ఆటంకపరిచే బలహీనతలు, ఎన్ని బలహీనతలు ఉన్నాయి? ఏ బలహీనత అయినా మందు ఒకటే, ఏ బలహీనత అయినా కార్యం ఒకటే, ఏ బలహీనత అయినా ఆయన సన్నిధిలో నీవు అడుగు పెట్టగానే నీ తలంపులు దేవుడు పరిశుద్ధపరుస్తాడు, నీ ఆలోచనలు దేవుడు పరిశుద్ధపరుస్తాడు. ఆయన వస్త్రపు చెంగుతో ఆయన నిన్ను తాకునుగాక. ఆయన వస్త్రపు చెంగు బయలుదేరితే చాలు, నీ కుటుంబంలో గొప్ప కార్యములు దేవుడు జరిగించునుగాక.